Hi friends, welcome to Voice of Godavari. ఈరోజు మా బాబుని ప్లే స్కూల్ పంపిస్తున్నానండి. ఈరోజు first day అనమాట. సో వాడు ఇంకా పడుకుని లేగలేదు, ఇప్పుడు వెళ్ళి లేపాలండి. పాపం నార్మల్గా అయితే ఇష్టం వచ్చినంతసేపు పడుకుంటాడు, కానీ ఇప్పుడు అలా కుదరదు కదా.
కృతిక్ బాబు లేదమ్మా, కృతిక్ బాబు లేదమ్మా. Wow, good morning Kriti, good morning. రా లేదమ్మా, స్కూల్కి వెళ్ళాలి కదా. వావ్, స్కూల్కి వెళ్ళాలంటే భలే లేచేసామ్మా. చూడండి స్కూల్కి వెళ్ళాలంటే ఎలా లేచి కూర్చున్నాడో. ఎంత ఇష్టమో వీడికి స్కూల్కి వెళ్ళడం కదమ్మా. ఆఫీస్ వర్క్ అంటండి.
చూడండి, వీడు లేచి వెంటనే ఆఫీస్ వర్క్ అంట, ల్యాప్టాప్ దగ్గరకు వచ్చి కూర్చుని మీటింగ్లో కాల్ మాట్లాడుతున్నాడు. అలాగ ఉంటుందండి మా ఊరిలో. ఫస్ట్ అయితే వీడికి బ్రష్ చేయించాలండి, అదే పెద్ద కష్టం అన్నమాట.
చూడండి, బ్రష్ చేయమంటే వాళ్ళ నాన్న చంక ఎలాగే కూర్చున్నాడో. అదండి బ్రష్ చేయడం అంటే పెద్ద యుద్ధమేనండి వీడితో. రా బ్రష్ చేసే చెయ్యమ్మా. బ్రష్ చేయకుండా స్కూల్కి వెళ్ళకూడదు. చేసి నేను చేసేసాను, నువ్వు చెయ్యి.
భలే చేసేసాడు.
బ్రష్ చేయడం ఒకటే కష్టం కానండి, స్నానం చేయడం అంటే వాడికి చాలా ఇష్టమండి. సో స్నానం చేసి రెడీ అవ్వడం అయితే నీట్గా రెడీ అయిపోతాడు, అసలు ఏడవకుండా కుదురుగా రెడీ చేయించుకుంటాడు అనమాట. ఈ టిఫిన్ తినడానికి అయితే గంట పడుతుందండి, గంట వాడు వెనకాల తిరగాల్సిందే. వాడికైతే స్కూల్కి స్నాక్స్ ఇవి పెట్టానండి, యాపిల్, మకానా, అలానే చిన్న కేక్ పీస్ పెట్టాను. వాడికి ఏది నచ్చితే అది తింటాడు అనమాట. సో వెనక్కి కూడా తెచ్చేస్తాడు, అన్నీ తినలేడు కదా, అంటే ఏది నచ్చితే అది తింటాడు, వాడు మూడు బట్టి అనేసి ఇన్ని పెట్టాను అనమాట. ఒక డైపరు, అలానే వన్ పెయిర్ డ్రెస్ అనమాట. ఒకవేళ ఏదన్నా చేంజ్ చేయాలంటే డైపర్ అది ఉంటుంది అనేసి. అలానే స్నాక్స్ బాక్స్ చూపించాను కదా ఆల్రెడీ. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్ అండి, వ్యాక్యూమ్ బాటిల్ తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మొత్తం సెంట్రల్ ఏసీ కదా, సో కొంచెం వామ్ వాటర్ వేస్తే ఆడికి బాగుంటుంది కదా, కోల్డ్ అది త్వరగా రాదనేసి వ్యాక్యూమ్ బాటిల్ తీసుకున్నానండి. సో అదొకటి. సో బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసాను. ఇప్పుడు ఆడికి షూ కూడా వేసేద్దాం. కృతిక్ రామ్మా, రామ్ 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 రామ్.
షూ వేసేసుకున్నా. హలో హలో.
ఊహు అంటున్నావమ్మా, వెళ్ళాలమ్మా.
ఆడు వెళ్తాడండి, స్కూల్కి వెళ్తాడండి.
సరిగ్గా తీ డ్రెస్.
మరి చాలా పెద్ద అయిపోయింది బ్యాగ్, బరువు అయిపోయిందండి బ్యాగ్.
వావ్, రా.
అలా.
నడిచే. ఇది చూసారా ఎంత ఫాస్ట్ పరిగెత్తుతున్నాడో? స్కూల్ అంటే అంత ఇష్టం అనుకుంటా. అక్కడికి వెళ్ళాక చూడాలి ఏం చేస్తాడు. నొక్కకూడదమ్మా. వెళ్తున్నాడు. నడిచే, ఓపెన్ ఓపెన్ అయిపోయింది. నడిచే.
దా.
మాకు కనిపించే బిల్డింగే వీడి స్కూల్ అండి. సో సిగ్నల్ క్రాస్ చేసి వెళ్ళాలన్నమాట. సిగ్నల్ దగ్గరికి వచ్చేసరికి అయితే మాత్రం నన్ను ఎత్తుకోమంటాడు. నేను కూడా నడవనివ్వనండి, ఎందుకంటే వెహికల్స్ చాలా ఫాస్ట్గా వెళ్తాయి కదా. సో అందుకే ఎత్తుకునే క్రాస్ చేస్తానన్నమాట సిగ్నల్. సో సిగ్నల్ క్రాస్ చేసిన తర్వాత కిందకి దిగేస్తాడు, నడుస్తాడు అప్పుడు.
చూసారా, వీడికి అప్పుడే అర్థమైపోయింది స్కూల్ కానీ ఏడుస్తాను స్టార్ట్ చేశాడు.
first day పిల్లల్ని స్కూల్ పంపించినప్పుడు మాత్రం పిల్లలైతే ఏడుస్తారండి, కానీ మనమైతే ఆ ఫీలింగ్ చెప్పుకోలేము. అప్పటి వరకు మనతోనే ఉండి సడన్గా ఒక్కడిని అలా స్కూల్లో వదిలేసి రావడం అంటే మనకి ఏదోలా ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ అయితే చెప్పుకోలేమండి. వాడు అలా ఏడుస్తూ ఉంటే నాకు ఏదోలా అనిపించిందండి. కానీ తప్పదు కదా, ఎప్పటికైనా స్కూల్కి పంపించాలి, ఆ ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందేనండి. first day అయితే టూ అవర్సే ఉంచానండి స్కూల్లో. బట్ ఆ టూ అవర్స్ కూడా ఇంట్లో ఏం లేనట్టు ఉందండి, ఏదోలా అనిపించింది నాకైతే. సో అస్తమాను కాల్స్ చేస్తాను ఉన్నాను, వాడు ఏడుపు ఆపాడో లేదా అనేసి. బట్ thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.